గోపా వరంగల్, హనుమకొండ జిల్లాల కమిటీలు సంయుక్తంగా నిర్వహించిన గౌడ విద్యార్థుల ప్రతిభా పురస్కార అవార్డు 2025 ఘనంగా నిర్వహించడం జరిగింది. ఖానాపురం విద్యార్థిని మెరుగు ప్రసన్న 10వ తరగతిలో 560 మార్కులకు సాధించి ప్రతిభ కనబరిచినందుకు గౌడ ప్రతిభా పురస్కార అవార్డును ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏఐసిసి కన్వీనర్, ఓబీసీ జాతీయ నాయకులు ప్రొఫెసర్ కత్తి వెంకటస్వామి గౌడ్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి బాగా కష్టపడి చదవాలి అని, అన్ని రంగాల్లో రాణించాలి అని కోరారు. ప్రతిభ కలిగిన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని, తల్లిదండ్రులను గౌరవించి వారిని మంచి పేరు తీసుకురావాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొన్న గోపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, గోపా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం చేస్తుంది అని, పేద పిల్లలకు చేయూతనిస్తూ విద్య, వైద్యం, ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తుంది అని, ఆ దిశగా అనేక కార్యక్రమాలు చేస్తూ గౌడ జాతి అభివృద్ధిపై ఇంటలెక్చువల్ అంతా కలిసి కార్యక్రమం నిర్వహిస్తారని తెలిపారు.
Sheelam Sai Vikas, Sheelam Sai Vikas, Rammurthy 558, Sai Vikas 558. Next Battini Srinidhi, daughter of Praveen.
Battini Ramesh Goud గారు.
ఈ యొక్క కష్టాన్ని ఆపకుండా ఇంకా ముందు ముందు కూడా ఇదే విధంగా కష్టపడి ఉన్నత స్థాయిలో మీరందరూ స్థిరపడాలని, మీ తల్లిదండ్రుల కష్టాన్ని వమ్ము చేయకుండా, వాళ్ళు మిమ్మల్ని ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. వాళ్ళ ఆశలు, కోరికలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ నెరవేర్చడానికి మీరందరూ కూడా కృషి చేసి ఉన్నత స్థాయిలో స్థిరపడాలని నేను ఆశిస్తున్నాను. నేను కూడా ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చిన వాడిని.
వీరందరూ రాబోయే రోజుల్లో మంచి ఐఐటియన్స్ గా, డాక్టర్స్ గా, ఐపీఎస్ ఆఫీసర్స్ గా, గ్రూప్ 1 ఆఫీసర్ గా మంచి ప్రొఫెషన్ లో ఉండాలని, మీరు ఎల్లకాలం కష్టపడి తల్లిదండ్రులకు పేరు తెచ్చే విధంగా చదువుకోవాలని చెప్పి మీ అందరం గోపా తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మంచి చదువులు చదివి జీవితంలో పైకి ఎదగాలని చెప్పి విద్యార్థులందరినీ కూడా మేము కోరుతున్నాం. Thank you.
Wait, wait, sir, పిల్లలు.
మీరు మళ్ళీ
అన్న, ఒక్క నిమిషం. అన్న, ఒక్క నిమిషం. మీరు రెడీ, 1, 2, 3 అనగానే ఆ కెమెరా వైపు చూడాలి. 1, 2, 3.
మళ్ళీ సరే, 1, 2, 3.
ఇప్పుడు ఒక చేతితో లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ హ్యాండ్ తోటి పట్టుకోండి. 3. 1, 2, 3. ఓకే.
PD sir.